Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి గిత్తలు ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మూడు గిత్తలు ఉన్నాయండి. ఈ సంవత్సరం సబ్ జూనియర్ దిగటానికి మూడు గిత్తలు ఉన్నాయండి. ఒకసారి చూద్దామండి. అగ్ని అండి ఈ గిత్త పేరు.
అగ్ని తెల్లది. అదేమో పోతుంది మరి.
పత్తిపాడు పందెం సబ్ జూనియర్ విభాగానికి రెడీగా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి కొత్త గిత్త అండి. ఈ జతగా సబ్ జూనియర్ విభాగంలో పాల్గొంటాయండి. కొత్త గిత్తను, అగ్ని ఈ రెండు సబ్ జూనియర్ విభాగంలో రేపు పత్తిపాడు పందానికి అయితే వస్తాయండి. ఆది ఉందండి.
బయటకు వచ్చేస్తాం.
ఎవరైనా అడిగితే ఈ గిత్తని ఇస్తారండి. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా కానీ రైతులు రైట్ సైడ్ ఈ గిత్త వచ్చేదండి. ఎవరికైనా కావాలంటే వెంకటేశ్వరరావు గారు వెంకటేశ్వర రెడ్డి గారికి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చండి. చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.